ఓకే.
ఉల్టా ఉల్టా ఉల్టా.
అక్కడ సరే సార్, అమ్మా మేడం, ఓకే రైట్, ఆజా.
అన్న ఒక ఆప్షన్ చెప్పి
వచ్చేటప్పుడే ఫోటో తీస్తే.
చేస్తారు కదా, దగ్గర ఎవరు ఉన్నారు కదా, ఉన్నారు కదా స్టార్టింగ్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రోడ్ రాజు నీది నేను చూసుకుంటాను. ఎగ్జాక్ట్ थोड़ा पीछे కుర్చీ ఎక్కినా నాకు తెలియదా? ఓకే.
వెంకట్.
మహేష్, మహేష్ లాల్ ఇధర్ దేఖ్.
అన్న, ఒక నిమిషము. అన్ని పథకాలు అందరికి వస్తున్నాయి, సంతోషం. కానీ ఈ రాజు శక్తి అనేది మాత్రం కష్టపడ్డ కార్యకర్తలకు ఇచ్చినాకనే వేరే పార్టీలకు ఇవ్వాలి. మన పార్టీలో పక్కన పెట్టి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేను.
నుండి అన్ని బయట అన్ని కుర్చీలు ఏమన్నా అది ఓపెన్ చేస్తే వీళ్ళందరూ జరిగితే ఆ కుర్చీల మీద కూర్చున్నారు మళ్ళీ.
ఆ డోర్ ఓపెన్ చేయి.
నేను చేసి
కుర్చీలో ఉన్నారా? మళ్ళీ మళ్ళీ 20 కుర్చీలు లేవు.
కిరణ్ కూర్చోండి, చేతిలో బయట ఉంది, చేతిలో पीछे तो भी बैठो.
బయటకు రా, ఇక్కడ కూర్చోండి కుర్చీల మీద.
స్టార్ట్ చేసి
క్రౌడ్ అయిపోయింది మళ్ళా. ఓకే, సంతు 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 రమ్మని. మరి అంజనా కాదు, మన రాజేంద్ర వీడు మన చెప్పాలి కదా మరి. సంతు రమ్మని జర శాంతి.
అందరు కూర్చోండి.
సంగారెడ్డి పట్టణానికి సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశం. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మనకు పార్టీ తరఫు నుంచి ఇద్దరు, పరిగి ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి గారిని మరియు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్ దయాకర్ గారు, ఇప్పుడు జనరల్ సెక్రటరీ అయ్యారు. మరి గిరిజ గారు, మన సురేష్ షెట్కర్ సార్ వాళ్ళ డాటర్, వీళ్ళు ఈరోజు ఇన్ఛార్జ్గా వచ్చారు. సంగారెడ్డి పట్టణానికి సంబంధించి 38 వార్డులలో ఉన్న కౌన్సిలర్స్, కాంటెస్టెడ్ క్యాండిడేట్లు, మాజీ కౌన్సిలర్లు, ముఖ్య నాయకులకు స్ఫూర్తి నింపడానికి వచ్చినందుకు వారికి ముందుగా సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ. అందరం కూడా పార్టీ లైన్లో పార్టీకి అనుగుణంగా పార్టీ ఏ ప్రోగ్రామ్ ఇస్తే ఆ ప్రోగ్రామ్ ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా చేసుకుంటూ వచ్చినాం సార్. ఫ్యూచర్లో కూడా ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా మేము పార్టీ లైన్లోనే పనిచేస్తాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలనలో అన్ని ఫిల్టర్ చేసి దెబ్బలు లాగి లాస్ట్ గట్టిగా అయిపోయి నిలబడ్డ, జైలు పోయి అన్ని తట్టుకుని నిలబడ్డ కార్యకర్తలు సార్. అట్లేం లేదు, మీరు వచ్చినందుకు సంతోషం. ఈ కార్యక్రమాన్ని మరి డిసిసి అధ్యక్షురాలు, మరి టీజేఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు వారి స్పీచ్తోని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
ఇక్కడ సంగారెడ్డి జిల్లాకు విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, దయాకర్ గారికి, అట్లాగే నిర్మలా జగ్గారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఇచ్చిన మిత్రులందరికీ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన ప్రభుత్వంలోకి వచ్చినాం, మన క్యాడర్ను కూడా కాపాడుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ప్రతి మండలాల వైజ్గా, ప్రతి విలేజ్ వైజ్గా మన క్యాడర్ను బలపరచుకోవడానికి ఈరోజు అన్న వాళ్ళు రావడం జరిగింది. అదే రకంగా మనకి లోటుపాట్లు ఏమన్నా ఉన్నా అన్న వాళ్ళు ఉండి సర్ది చెప్పి మరి ఎవరెవరికి ఏ పొజిషన్ రావాలనేది కూడా అన్ని చూడగలుగుతారు. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వ పథకాలు కూడా ప్రతి గ్రామ గ్రామాన్ని తీసుకుపోయి మన అభివృద్ధిలో భాగంగా మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి అందరూ కూడా కష్టపడితే మళ్ళీ మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి మీరందరూ ఇప్పటి నుంచే, ఎందుకంటే మొన్నటిదాకా రైతు బంధు మనం అందరికి వేస్తా ఉన్నాం, ఇప్పుడు ప్రతి కుటుంబానికి కూడా మనం తెలియజేయాలి. ఈసారి మన పథకాలు అయిపోయినా ప్రతి ఒక్క పథకాన్ని కూడా మన కుటుంబానికి మనం తెలియజేస్తుంటే మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా కష్టపడాలని చెప్పి ఈ సందర్భంగా నాకు అవకాశం ఇస్తాను.
వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మాతో పాటు వచ్చినటువంటి సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు, TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారు, సీనియర్ శాసనసభ్యులు పరిగి రామ్మోహన్ రెడ్డి గారికి, గాలి అనిల్ కుమార్, సెక్రటరీ గిరిజ హెట్కర్ గారికి, మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు జనరల్ సెక్రటరీ అనంతకిషన్ గారికి, మన చిన్నన్న జనరల్ సెక్రటరీ గారికి, కిరణన్న గారికి, అదేవిధంగా మన అన్న పూనా అన్నగారికి, అందరికీ కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరూ కూడా మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయాలి, అధికారం పార్టీలో ఉన్నా కూడా మనం పార్టీని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోనే దేశవ్యాప్తంగాతో పాటు తెలంగాణలో కూడా మనం గ్రామ స్థాయి నుంచి పార్టీని డెవలప్ చేయాలనే ఆలోచనతో మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత పిసిసి కమిటీ ఆలోచన చేసి జిల్లాకు అబ్జర్వర్లు నియమించి గ్రామ కమిటీ నుంచి మనం కమిటీలు వేస్తూనే గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ కోసం కష్టపడ్డ అందరికీ కూడా ఆయా ఉన్నటువంటి పదవులు కావచ్చు, ప్రభుత్వంలో మీ అందరినీ కూడా భాగస్వామ్యం చేసేతో పాటు పార్టీని కూడా డెవలప్ చేయాలనే ఆలోచనతో పాటు ఈ యొక్క కార్యక్రమం మీరందరూ కూడా రానున్న స్థానిక సంస్థల్లో కూడా సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రానున్నాయి కాబట్టి దాంట్లో కూడా మన అభ్యర్థులు గెలిపించేటట్లు మీరందరూ కూడా కష్టపడాలని కూడా మీ అందరికీ కోరుతున్నాం. అదేవిధంగా 18 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలను కూడా మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం కూడా మన పైన బాధ్యత ఉందని కూడా మీ అందరికీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చేసింది, కులగణన చేసింది, ఇవాళ రుణమాఫీ చేసింది, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చింది, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసింది, సన్నబియ్యం చేసింది, రైతు రుణమాఫీ చేసింది, ఇట్లా మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చింది, ఇంకా ఉన్నటువంటి నిన్నగాక మొన్న రైతు బోనస్ ఇచ్చింది, పంట సహాయం ఇచ్చింది. ఇట్లా ఉన్నటువంటి ప్రతి ఇంటి నిరుపేద కుటుంబాలకు ఇవాళ దాదాపు ఈ
నేను మొత్తం నిన్న నేను ఢిల్లీకి వెళ్ళి వచ్చిన, రాత్రి 12 గంటలకు వచ్చిన. ఢిల్లీలో నాకు చాలా మంది కలుసుండ్రు. అక్కడ హర్యానా వాళ్ళు కలిసిండ్రు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు కలిసిండ్రు, మహారాష్ట్ర వాళ్ళు. నేను అందరిని అడుగుతున్నా, మీ రాష్ట్రంలో ఎక్కడైనా 5 లక్షల రూపాయల ఇల్లు ఉందా అంటే లేదు. మీ రాష్ట్రంలో సోనా మసూరి ఫైన్ రైస్ ఇస్తుండ్రా ఒకరొక 6 కిలోలు అంటే లేదు. 2 లక్షలు రుణమాఫీ అయిందా అంటే లేదు. మరి ఏమున్నాయి అంటే వాళ్ళ దగ్గర అంటే లాడ్కీ బెహన్ అని మహారాష్ట్రలో ఒక చిన్న స్కీమ్ ఉంది. అది 2500 మహిళ మన విద్యార్థినులకు గర్ల్స్కి ఎడ్యుకేషన్కు 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు 2500. అసలు మన పథకాలు ఎక్కడ, వాళ్ళ పథకాలు ఎక్కడ? కానీ మన దగ్గర ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఏ స్థాయిలో అయితే చెప్పాలనో ఆ స్థాయిలో చెప్పడం లేదు. కాబట్టి మీరు చెప్పాలి, అది అవసరం మీరు. ఎందుకంటే వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి మనం చేస్తున్నది చెప్పాలి, అబద్ధాలు చెప్పొద్దు. అందుగురించి మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అంటే వీళ్ళని దేంతో పోల్చడం మీకు తెలుసు, కుక్కలాగా పోయి ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయి కదా, అలాంటి వాళ్ళు వీళ్ళు కేటీఆర్ వాళ్ళని చెప్పి చెప్పాడు. కాబట్టి మనం కూడా ఏంటంటే ఈ కుక్కలకు జవాబు ఇవ్వాలంటే మనం కూడా వాస్తవాలను మాట్లాడాలి, అబద్ధాలు మనకు అవసరం లేదు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాం, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన వాళ్ళం కాబట్టి మనకు అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. వాస్తవాలను ప్రతి గ్రామంలో కూడా జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇప్పుడు ఇంతకుముందు అన్ని విషయాలు మన వాళ్ళు చెప్పారు. మనం ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం ఇస్తున్నాం, సిలిండర్లు ఇస్తున్నాం 500 రూపాయలకు, ఇంటికి కరెంట్ బిల్లు ఉచితంగా ఇస్తున్నాం. వ్యవసాయానికి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 2004 నుంచే అప్పుడు జన్నత్ హుసేన్ ఫైల్ లేకే ఆये, राजशेखर साहब साइन करे, बिजली पूरा फ्री दे रहे अपन. अभी रिसेंटली जो है ना माइनॉरिटियों को दरगाहों के वास्ते, मस्जिदों के वास्ते आरएनबी डिपार्टमेंट से पूरा एस्टिमेट हम बना रहे अपन, अब सैंक्शन करने वाले हैं। ये पूरा काम चल रहे। ఇవన్నీ కూడా మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మనకు భరోసా ఇస్తుండో అట్లా ఏ పథకమైనా సరే.
దయాకర్ గారు,
గాలి అన్న గారు, అందరికీ మీరందరూ ఇక్కడ లోకల్ బాడీ వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మనకు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు కష్టపడుతున్నారు. మనం వచ్చిన సంవత్సరంన్నరలోనే మొత్తం భారతదేశంలో ఎప్పుడు చేయనంత రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం చేసింది. ఉద్యోగాలు సంవత్సరంన్నరలోనే 60,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. మరి మహిళలకు మీకు తెలుసు, బస్సు ఫ్రీ ఉంది, సిలిండర్ వస్తుంది, మరి ఎలక్ట్రిసిటీ కూడా ఫ్రీ వస్తుంది. అంటే మీరెళ్ళే ప్రతి ఇంటికి ఏదో ఒక గవర్నమెంట్ స్కీమ్ మాత్రం చేరుతుంది. మన బాధ్యత ఏంటంటే, మనకేదో కొన్ని పార్టీల పొజిషన్స్ రాలేదు, అది రాలేదు అని మనం కొద్దిగా అలిగి మన విషయాలు మన పార్టీ గురించి గొప్పగా మనమే చెప్పుకోకుండా మనం అలిగి ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అట్లా జరగదు. మనకేదైనా ఇబ్బందులు ఉన్నా మీటింగ్లో మాట్లాడుకొని నాకు ఇది పోస్ట్ కావాలి అది పోస్ట్ కావాలని కొట్లాడుతూనే బయట మన ప్రభుత్వం ఏం చేస్తుందో అని చెప్పకపోతే ఈ 10 సంవత్సరాలు ఆగి మనం ఇప్పుడు తెచ్చుకున్న సమయం వృధా అవుతుంది. మరి మీ అందరి చేతుల్లో ఉంది. మీ ప్రజలు ఏదైనా పని వాళ్ళకి కావాలన్నా కూడా మేడం దగ్గర వచ్చి, లేకపోతే రండి లీడర్ దగ్గర కల్పించి, ఆఫీసర్ దగ్గర కల్పించి పని మీది కూడా చేస్తాం అనేది ఉండాలి. ఇప్పుడు మనకు ఎంతో మంది బెనిఫిషరీస్ ఉన్నా కూడా మనకు తెలియదు. ఇంట్లో రుణమాఫీ వస్తుంది, ఇంట్లో కూర్చుంటారు. వచ్చి రాని వాళ్ళేమో వచ్చి 2 లక్షలు రాలేదు అంటున్నారు. 1.5 లక్ష వరకు దాదాపు అందరికీ రుణమాఫీ అయింది. అలా మీ లొకాలిటీలో ఎవరికి ఏమైనా బెనిఫిషరీ వస్తే వాళ్ళతో చిన్న వీడియో చేయడమును అట్లా చేస్తే ఒక్కరికి అయిన సాయం ఒక 10 మంది చూస్తారు. అదొకటి చేస్తే కూడా మీ లోకల్ బాడీలో మీ గల్లీలో కూడా మీకు ఓట్స్ మంచిగా వస్తాయి.